పదేళ్ల తర్వాత మళ్ళీ ఒకే సభా వేదికమై మాట్లాడేందుకు ఇద్దరు అధినేతలు కూడా ఆల్రెడీ చేరుకోబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఎలాంటి మెసేజ్ ఇస్తారనేది అటు కార్యకర్తల్లోనూ కూడా ఉంది. అయితే ఈ సభకి ఎంతమంది వస్తారనేది కూడా ఊహకు అందని అని కొంతమంది కార్యకర్తలు చెప్తున్నారు. ప్రస్తుతానికి మనతో మాట్లాడిన పాలకొల్లు ఎమ్మెల్యే రామానాయుడు ఉన్నారు. సార్, ఈ సభా ప్రాంగణం నుంచి ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు?
ఏదైతే 4.5 సంవత్సరాలుగా ఈ సైకో పాలన పట్ల, ఈ జగన్మోహన్ రెడ్డి పాలన పట్ల విసిగెత్తిపోయినటువంటి ప్రజలకి ఒక జగన్ విముక్తి Andhra Pradesh ఇవ్వాలనేటువంటి ఒక మెసేజ్ ఈరోజు ఈ సభ ద్వారా వెళ్ళబోతోంది. అంతేకాకుండా ఏదైతే 4.5 సంవత్సరాల్లో అటు యువత, ఏదైతే రైతులు, మహిళలు, ఉద్యోగస్తులు, ఇట్లా ఏ ఏ వర్గాలైతే నష్టపోయారో, కష్టాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి వస్తూ ఉంది. వచ్చిన తర్వాత ప్రజాప్రభుత్వంలో మళ్ళీ వాళ్ళకు ఒక భద్రత, ఒక భరోసానిచ్చేటువంటి విధంగా ఖచ్చితంగా మెసేజ్ అనేది ఉంటుంది. అందులోనూ ప్రత్యేకించి ఏదైతే ఈరోజు జరుగుతున్నటువంటి సభ తెలుగుదేశం జనసేన నాయకులు కలయికతో జరుగుతున్నటువంటి మొట్టమొదటి సభ. ఈ సభ ఒక ఎన్నికల శంఖారావంగా తీసుకొని ఈ స్ఫూర్తితోటే మళ్ళీ రాష్ట్రంలో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా ఇటువంటి ఉమ్మడి వేదికలకి ఈ వేదిక అనేది నాంది కాబోతూ ఉన్నటువంటి పరిస్థితి. ఈవేళ ప్రజలు కూడా పెద్ద ఎత్తున, ఎందుకంటే అంచనాలకు మించి ఈవేళ అన్ని ప్రాంతాల నుంచి కూడా ఈ యొక్క సభకు తరలి వస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఉత్సాహం, ఒక ఉత్తేజం ఏంటంటే ఈ రాష్ట్రం జగన్ పాలన నుంచి విముక్తి పొందుతూ ఉంది, మా అందరికీ మళ్ళీ ఒక స్వేచ్ఛ స్వతంత్రాలు వస్తాయి. ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగమే అమలైంది తప్ప, జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగమే అమలైంది తప్ప ఎక్కడ కూడా అంబేద్కర్ రాజ్యాంగం అమలు కాలేదు అనేటువంటి ఆవేదనతో ఉన్నటువంటి వర్గాలన్నీ కూడా ఇవాళ స్వేచ్ఛగా సభకు వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ప్రత్యేకించి మరి ఏదైతే మరి దళితులు కానీ బలహీన వర్గాల వారికి కానీ ఒక మేలు జరిగేటువంటి విధంగా మేనిఫెస్టో ఏదైతే మొన్న మీరు చూసారో, ఆల్రెడీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మీద ఆల్రెడీ ఒక 6 పథకాలని ఇవ్వడం జరిగింది. దానితో జనసేనకు సంబంధించి కూడా ఇంకొక 4 పథకాలను కూడా చేర్చి ప్రజల్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి కూడా జనవరి నుంచి తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
ఓకే, ఎన్ని గంటలకు సభా ప్రాంగణం స్టార్ట్ అవుతుంది? ఎన్ని గంటలకు ముగింపు అవకాశాలు ఉన్నాయి?
అంటే జనరల్గా ఈ యొక్క సభా కార్యక్రమం మరి 4 గంటలకని చెప్పడం జరిగింది. కానీ ప్రజలు ఏదైతే ముందుగా 2, 2:30, 3 కల్లా స్టార్ట్ చేసుకుని ఈవినింగ్ 6 కల్లా క్లోజ్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే చలి వాతావరణం చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా అనేక ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఇంటికి క్షేమంగా చేరుకోవాలి. కాబట్టి సాధ్యమైనంత వరకు 6 గంటల కల్లా ఈ సభను ముగించాలని చెప్పి మేము అనుకుంటూ ఉన్నాం. Thank you.
Okay, thank you అండి. అయితే చూసుకుంటే కనుక ఈ సభా ప్రాంగణం అనేది పూర్తిగా 3 గంటలు అంటే 2 గంటల నుంచి జనాలు, అటు కార్యకర్తలు, అభిమానులు కూడా ఈ ప్రాంతానికి చేరుకుంటారు కనుక 4 గంటల నుంచి ప్రారంభమవుతుంది. అయితే ఈ ప్రాంతం అంతా కూడా, ఈ డయాస్ అంతా కూడా మొత్తం 175 నియోజకవర్గాలకు సంబంధించిన వారందరూ కూర్చునేందుకు ఏర్పాట్లు అయితే చేశారు ఈ డయాస్ మీదకి. ఇప్పటికే ఆల్రెడీ అధినేతలందరూ కూడా ఆ సభా ప్రాంగణానికి మరి కాసేపట్లో చేరుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో బందోబస్తు కూడా పోలీసులు కూడా కొంతవరకు ఏర్పాట్లు అయితే భారీగానే చేశారు. అయితే అభిమానులు వచ్చి, కార్యకర్తలు కూడా వచ్చి ఆ ప్రాంతానికి వెళ్ళేటట్టు అంటే అన్ని రూట్లు కూడా, రూట్ మ్యాప్లు కూడా అన్ని విధంగా సెట్ చేశారు. అయితే ఏ విధంగా ఈ జనసేన ఇటు TDP కార్యక్రమానికి భారీ ఎత్తున అయితే మాత్రం అభిమానులు అయితే మాత్రం ప్రాంగణానికి చేరుకుంటున్నారు. ఇదే ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam, సభా ప్రాంగణం నుండి.